లక్ష్మణుడు బలరాముడిలాగా ఎలా జన్మించాడో మీకు తెలుసా? రాముడు లక్ష్మణుడు ఇద్దరు అవతారం చాలించి Vaikunta నికి వెళ్ళాక Shesha Nagu కోపంతో, స్వామి మీరు నన్ను తమ్ముడు రూపంలో భూమి మీదికి తీసుకువెళ్లారు. నేను మిమ్మల్ని ఎన్నో సమస్యల నుండి కాపాడగలను. కానీ మీ మాట దాటకూడదు కాబట్టి నేను ఏమీ అనలేకపోయాను. కానీ ఈసారి మాత్రం నేను నీ పెద్ద అన్నలా జన్మిస్తాను. అప్పుడైనా నువ్వు నా మాట వింటావు అని అంటాడు. విష్ణు నవ్వుకొని సరే నీ ఇష్టం అని వరం ఇచ్చేస్తాడు. అలా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అన్నలా బలరాముడు అవతారంలా Shesha Nagu జన్మిస్తాడు. శ్రీకృష్ణుడు జన్మ ఎంత ప్రత్యేకమైనదో అంతే ప్రత్యేకమైనది బలరాముడి జననం. కంసుడు దేవకి వసుదేవుడి ఆరు మంది పిల్లలను చంపివేస్తాడు. వసుదేవుడు బాధపడుతూ యోగామాయకు ప్రార్థించి నా కొడుకుని ఎలాగైనా బ్రతికించమని కోరుకుంటాడు. అప్పుడు దేవి యోగామాయ ఆమె శక్తితో దేవకి కడుపులో ఉన్న బిడ్డను వసుదేవుడి రెండో భార్య అయిన రోహిణి కడుపులోకి పంపిస్తుంది. అప్పుడు బలరాముడు జన్మిస్తాడు. బలరాముడు జన్మించినప్పుడు ఆ నగరం అంతా ఒక దివ్య తేజస్సుతో నిండిపోతుంది. కానీ ఈ యుగంలో కూడా బలరాముడు మాట చిలిపి కృష్ణుడు అస్సలు వినడు. అప్పుడు బలరాముడికి అర్థమవుతుంది, ఎన్ని జన్మలు ఎత్తినా నా మాట అస్సలు వినడు అని. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి.